మీ వాళ్ళు వస్తే మర్యాద ఉండదని చెప్పగలిగేటటువంటి సత్తా ఉండాలి.
హ్మ్.
అది లేకపోవడం.
హ్మ్.
ఇంకొకటి, ఇలాగ తీశారు కాబట్టి ఇప్పుడు సామాజిక వర్గ సమీకరణాలు తెర మీదకి వచ్చినాయి.
హ్మ్.
అందులో ఆ కారణంగా కూడా జరిగిందని అది ఎంతవరకు వాస్తవం అని జనానికి తెలియాలి.
హ్మ్. హ్మ్. పిన్నెల్లి తప్పించుకున్నారా? పిన్నెల్లిని ముందే తెలివిగా తప్పించారా? అంటే అధికార పార్టీ ఎమ్మెల్యే కాబట్టి ముందే ఒక 2 రోజుల ముందే అన్ని ప్రీ ప్లాన్డ్‌గా ఆయన వేసుకొని సైడ్ అయిపోయారా?
ఫ్యాక్షన్ ఏరియాల్లో ఉన్నటువంటి వాళ్ళకి తప్పుకోవడము తెలుసు, తప్పించుకోవడము తెలుసు.
హ్మ్.
దానికి తగిన ప్లానింగ్తో ట్రాప్ చేయడం అన్నటువంటిది వీళ్ళకి చేతకాల.
హుహు.
పోలీసుల అసమర్థత అది, పై అధికారుల అసమర్థత.
అవునా? హ్మ్.
స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం వేశాక పై అధికారుల అసమర్థత.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఫ్యాక్షన్ ఏరియాలో ఉన్నటువంటి వాడు ఫోన్లను ఎక్కడ పెట్టాలి, ఎలా పెట్టాలి, ఎలా డైవర్ట్ చేయాలి, ఇవన్నీ తెలుసు వాళ్ళకి.
హ్మ్.
ఎన్నో ఏళ్ల నుంచి అలవాటు అయ్యి ఉంటుంది వాళ్ళకి.
హ్మ్.
ఇతను 20 ఏళ్ళ నుంచినే ఉన్నాడు కదా ఎమ్మెల్యేగా, కాబట్టి ఇతనికి అనుభవం ఎక్కువే ఉంటుంది ఆయనకి.
హ్మ్. హ్మ్. 4 సార్లు ఎమ్మెల్యే. హ్మ్.
కాబట్టి అట్లాంటి వాళ్ళ విషయంలో సహజంగా వాళ్ళు ఎట్టా దాస్తారు ఇవన్నీ తెలుసు పోలీసులు.
హ్మ్.
కానీ కింద స్థాయి అధికారులు పై వాళ్ళకి సపోర్ట్ చేయరు.
హ్మ్.
జిల్లా అధికారి కూడా మార్చారు కదా, మార్చిన ఆయన కొత్తగా అనుభవం ఎక్కడ వస్తుంది?
హ్మ్. హ్మ్.
ఆయన అనుభవం వచ్చేలోపు ఎన్నికల మధ్యలో బిగినయ్యాడు ఆయన.
హ్మ్.
ఇంకా ఆయన గ్రిప్ ఎక్కడి నుంచి వస్తుంది?
హ్మ్.
దానివల్ల ఎదురైంది సమస్య.
అంటే అధికార పార్టీకి ఈయన పైన ముందు చెప్పే ఈయన సైడ్ అయిపోయారా? మాచర్ల నుంచి హైదరాబాద్ వెళ్ళిపోయారా?